Nellore జిల్లాలో నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సేవలు కావాలా, కొండలను సైతం పిండి చేసి దోచుకునే విజయసాయిరెడ్డి కావాలో Nellore ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని జనసేన 4వ డివిజన్ ఇన్ఛార్జి అనిరుద్ పేర్కొన్నారు. Nellore నగరంలోని హోటల్ కృత్తింగాలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ Nellore జిల్లా అంటే మొట్టమొదట మహాత్మా గాంధీ వెంట నడిచిన పొట్టి శ్రీరాములు గుర్తుకు వస్తారని అన్నారు. తనది Nellore నేడు విజయసాయిరెడ్డి చెప్పుకుంటున్నాడని, ఆయన రాష్ట్ర ప్రజలకు ఏటుగానే పరిచయమయ్యారని అన్నారు. దొంగ లెక్కలు రాసి అడ్డంగా దొరికిపోయి Nellore ప్రతిష్టను మంటగలిపారని అన్నారు. ఇక నారాయణ Nellore నగరంలో 5,500 రూపాయల కోట్లతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు పవన్ యాదవ్, కరీం, కలువాయి సుధీర్, సుల్తాన్ అలేక్, ఉదయ్, వెంకటరమణ, శ్రీనివాస ముదిరాజ్, శ్రీకాంత్, సూరి, సూర్యతేజ తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ Nellore జిల్లా. సాధారణంగా రాజకీయ నాయకులు మాట్లాడితే ప్రజలకు ఉపయోగకరంగాను, ప్రేరణ కలిగించే విధంగా, అదేవిధంగా స్ఫూర్తిదాయకంగా ఉండాలి. కానీ 2019 జగన్మోహన్ రెడ్డి గారి ysrcp పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడే మాటలు ప్రజలకు ఉపయోగకరంగా, స్ఫూర్తిదాయకంగా, ప్రేరణగా ఉండే విషయాల్ని పక్కన పెడితే వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఈరోజు మనం నలుగురు మన కుటుంబ సభ్యులతో కలిసి చూసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు చేసినటువంటి అసభ్యకరమైనటువంటి చేష్టలను కనీసం ప్రజలు చూసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అదే ధోరణిలో ఈరోజు Nellore జిల్లాలో జనవరి 2, 2012 సంవత్సరంలో he was the first accused to be arrested. He was the first accused to be arrested in disproportionate assets against YS Jaganmohan Reddy. He is none other than, we call him as A2 of Andhra Pradesh, Vijayasai Reddy గారు. ఈరోజు Nellore జిల్లాకు వచ్చి నేను ఈ జిల్లా వాసిని, ఈ జిల్లాని అభివృద్ధి చేస్తాను అని చెప్తుంటే ఈరోజు నిజంగా చదువుకున్నటువంటి వాళ్ళకి, విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వారికి, రాజకీయాలని అబ్జర్వ్ చేస్తున్నటువంటి వారికి అందరికి కూడా ఈరోజు నవ్వు వస్తూ ఉంది. విజయసాయిరెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులను ఈరోజు మనం పరిశీలించినట్లయితే falsification of accounts, అదేవిధంగా breach of rules. ఇంకా చెప్పుకుంటూ పోతే 2-3 రోజులు ఆ ఛార్జ్షీట్లో ఉన్నటువంటి ఆ కేసులన్నింటినీ వివరించడానికి మీడియా మిత్రులకి 2-3 రోజులు పట్టే పరిస్థితి ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈరోజు విజయసాయిరెడ్డి గారు వచ్చి నేను Nellore వాసిని, Nellore అభివృద్ధి చేస్తాను అని అంటున్నారు. సాధారణంగా Nellore వాసిని అని అనగానే నాకు వ్యక్తిగతంగా చాలా బాధ వేసింది. ఎందుకనంటే మనకి Nellore జిల్లా అనంటే స్వతంత్రానికి పోరాటం చేసినటువంటి ఈ జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీ ముందు నడిచినటువంటి, మహాత్మా గాంధీకి ముందు నడిచినటువంటి మన పొట్టి శ్రీరాములు గారు, అదేవిధంగా మనకి రాకెట్ లాంచింగ్ స్టేషన్ అయినటువంటి శ్రీహరికోట, అదేవిధంగా మనకి మన రంగనాయకుల స్వామి టెంపుల్ గుర్తొస్తాయి. విజయసాయిరెడ్డి గారు నేను Nellore వాసిని అనగానే నిజంగా నాకు మనసుకి చాలా బాధేసింది. ఎంతోమంది ప్రముఖులు, వ్యాపారవేత్తలు, ఈ దేశానికి సేవ చేసినటువంటి వారు ఈ జిల్లాలో పుట్టారు. ఈరోజు విజయసాయిరెడ్డి గారు వచ్చి నేను Nellore ని డెవలప్ చేస్తాను, అదే తరుణంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ysrcp పార్టీలో పదవులు అనుభవించారని, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పదవులు అనుభవించారని, 7 నుంచి 8 సంవత్సరాల పాటు 7 నుంచి 8 సంవత్సరాల పాటు ysrcp పార్టీ వాళ్ళని మోసిందని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు Nellore జిల్లా జనసేన పార్టీ తరఫున విజయసాయిరెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. విజయసాయిరెడ్డి గారు, మీరు ఈ Nellore జిల్లాని మోసం చేయొచ్చు, ఈ రాష్ట్రాన్ని మోసం చేయొచ్చు, ఈ దేశాన్ని మోసం చేయొచ్చు, కానీ మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం అనేది సృష్టి విరుద్ధం. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం అనేది సృష్టి విరుద్ధం. ఈరోజు మీరు మాట్లాడతారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పదవులు అనుభవించారని చెప్పేసి అని. నేను ఒకటే అడుగుతున్నా జనసేన పార్టీ తరపు నుంచి, 2019కి ముందు ysrcp ప్రభుత్వానికి బలం లేనటువంటి రోజుల్లో, తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నటువంటి ఆ రోజుల్లో ఎవరు పోటీ చేసానికి ముందుకు రానటువంటి తరుణంలో ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడంతో మీ పార్టీకి గౌరవం పెరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీకి ఒక అసెట్ అయ్యారే కానీ పార్టీ వల్ల ఆయనకి ఏ ప్రయోజనం చేకూరలేదు. అది మా అందరికంటే కూడా మా జనసేన జన సైనికులకి, జనసేన నాయకులంటే కూడా మీకే బాగా తెలుసు ఆ విషయం. ఒక్కసారి Nellore జిల్లా జనసేన పార్టీ తరపు నుంచి మిమ్మల్ని ఒక్కసారి అడుగుతున్నాం, మీరు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంతమంది ఎమ్మెల్యేలను తయారు చేశారో 2019 సార్వత్రిక ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వారి వల్లే ఈ జిల్లాలో, ఉమ్మడి Nellore జిల్లాలో 10కి 10 స్థానాలు ysrcp ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ఘనత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి గురించి ఈరోజు మీరు మాట్లాడతారు. అదేవిధంగా నారాయణ గారి గురించి, పొంగూరు నారాయణ గారు 2019 ఎలక్షన్లో సాధారణంగా ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఒక వార్డు మెంబర్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ పోటీ చేస్తే నేను పలానా అభివృద్ధి చేస్తాను, నాకు ఓటు వేయండి, నేను గెలిచిన తర్వాత కంపెనీలు తెస్తాను, నాకు ఓటు వేయండి, నేను గెలిచిన తర్వాత నేను ఉద్యోగాలు ఇప్పిస్తాను, నాకు ఓటు వేయండి అని సాధారణంగా అడగడం జరుగుతుంది. కానీ చరిత్రలో మొట్టమొదటిసారిగా 2019లో Nellore సిటీలో 5,250,000 కోట్ల రూపాయలు అభివృద్ధి చేశాను, నాకు Nellore ప్రజలు ఓటు వేయండి అని అడిగినటువంటి ఏకైక అభ్యర్థి పొంగూరు నారాయణ గారు. ఈరోజు అటువంటి వ్యక్తుల గురించి కూడా మీరు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు 2024లో Nellore సిటీ నియోజకవర్గం నుంచి జనసేన, తెలుగుదేశం, bjp ఉమ్మడి అభ్యర్థిగా బరిలో దిగుతున్నటువంటి నారాయణ గారు ఈరోజు Nellore నగరంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లలో చర్చిలకు కానీ, మసీదులకు కానీ, అదేవిధంగా గుళ్ళకు కానీ తన సొంత నిధుల నుంచి డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు ఆ గుళ్ళకి అభివృద్ధి పనులు చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఉన్నారు. ఇవన్నీ తెలుసు కూడా మీరు ఈరోజు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.